మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమా ఘనత ప్రభావములు కలుగును గాక. Jesus with us Ministries Telugu YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, బాగున్నారా? మీ ఆరోగ్యాలు బాగున్నాయా? దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును కాక. అయితే మొదటిగా మీరందరు లైక్ చేయరా? ఈ వీడియో ఫుల్గా చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. దేవుడు మనకిచ్చినటువంటి చక్కని సోర్స్ అండి. లైక్ చేయటం ద్వారా మనం అనేక మందిని ప్రేరేపించిన వారి అవుతాం. మీరు దేవుని పని చేస్తే దేవుడు మీ పని చేస్తాడు. దేవుని రాజ్య వ్యాప్తిలో మీరు కూడా ఒక పాత్రగా వాడబడటం అది ఎంతైనా ధన్యకరమైన. కాబట్టి ఈరోజు దేవుడు మరి నీ యొక్క పని దేవుని సన్నిధిలో అవసరం, అది అవసరం అండి. అది దేవుని పని చేయటము దేవునికి నీ అవసరం. దేవుడు పని చేయాలంటే నువ్వు దేవుని పని చేయాలి. నీ జీవితంలో దేవుడు పని చేయాలంటే నువ్వు దేవుని పని చేయాలి. కాబట్టి లైక్ చేయాలని ప్రభు నామములో మనవి చేస్తూ ఈరోజు దేవుడు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానము సమూయేలు మొదటి గ్రంథము ఒకటో అధ్యాయం పదిహేడో వచనంలో చూద్దాం. చూడండి, పదిహేడో వచనం. అంతటా ఏలియా, నీవు క్షేమముగా వెళ్ళుము, నీవు క్షేమముగా వెళ్ళు, నీవు క్షేమంగా వెళ్ళు. ఎందుకు క్షేమంగా వెళ్ళమన్నారండి? అన్న అన్నపానములు మాని మందిరంలో కూర్చొని ఏడ్చిందండి. ఎలా ఏడ్చిందంటే మూల్గింది, మత్తురాలైపోయిందేమో అని ఏలి చూసి, నువ్వేమన్నా మద్యం పుచ్చుకొని వచ్చావా అని అంత మత్తులోకి, అంటే ఆ డీప్ మరి ప్రేయర్లోకి ఆమె వెళ్ళిపోయింది. దేవునితో పెనుగులాడుతుంది. ఇటువంటి ప్రార్థన నువ్వు చేసావు కదా. వీడియో వింటున్నటువంటి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ పరిస్థితులను బట్టి, నీ యొక్క ఆ యొక్క క్లిష్టమైనటువంటి ఆ బాధలను బట్టి, ఆ కృంగుదలను బట్టి, ఎవరికి చెప్పుకోలేనటువంటి ఆ వేదన బట్టి నీలో నీవే కృంగిపోయావు కదా, మూలిగావు కదా. అయ్యా ఏంటి నా బిడ్డల పరిస్థితి ఏంటి, నా ఆర్థిక స్థితిగతులేంటి, నా అనారోగ్య పరిస్థితులు ఏమిటి, నా బిడ్డలు ఎక్కడ చూసినా మరి చెరు తలొక దారైపోయి ఉన్నారు, మరి ఎక్కడ కూడా సెటిల్ అవ్వలేదు, వారికంటూ ఒక జీవితం లేదు, ఏంటి ప్రభు అని దేవుని సన్నిధిలో మూలిగావేమో. ఒక విశ్వాసిగా నీ దేవుని సన్నిధిలో ఎంతో మనవి చేసి ఉన్నావేమో. అయితే నువ్వు క్షేమముగా ఉంటావు, నీవు క్షేమముగా ఉంటావు. ఏలి ఆత్మవశ్యుడై మరి ఆనాడు అన్నాకి ఇచ్చినటువంటి మాట ఈరోజు దేవుడు నీకు ఇస్తున్నాడు. నీవు క్షేమముగా వెళ్ళుము. నువ్వు దేవునికి మనవి చేసావుగా, దేవునికి నీ సమర్పణ ఇచ్చావుగా, నీ అప్లికేషన్ ఇచ్చావుగా, ఇక నీ జీవితంలో దేవుడు క్షేమం ఇవ్వబోతున్నాడు. ఈరోజు దేవుని వాగ్దానం అండి, దేవుడు నీ జీవితంలో క్షేమం ఇవ్వబోతున్నాడు. క్షేమం అంటే ఏంటి? నీకు గృహం ఉంది, మరి అన్ని విధాల అన్నీ నీకు సమకూర్చబడి ఉన్నాయి. అవి ఒక్కొక్కసారి తెలియకుండానే మరి నష్టానికి ఇదైపోతూ ఉంటాయి. ఒక వ్యాపారం చేస్తూనే ఉన్నావు, తెలియని నష్టం. ఒక వెహికల్ నడుపుతూనే ఉన్నావు, తెలియని నష్టం. ఎన్నో ఈ ప్రైవేట్ బస్సులన్నీ కూడా తగలబడిపోతూ ఉన్నాయి. ఎంతో నష్టం జరుగుతుంది. వారి ప్రయాణంలో క్షేమం లేదు. నీ జీవిత యాత్రలో ఆయన, నీ ఆధ్యాత్మిక యాత్రలో దేవుడు నీకు క్షేమం ఇస్తానంటున్నాడు. నీ బ్రతుకులో క్షేమం, నువ్వు కూర్చున్నా, నుంచున్నా, లేచినా, ఎక్కడికి వెళ్ళినా ఆయన నిన్ను క్షేమంగా ఉంచుతాను, సురక్షితంగా ఉంచుతాను. ఏ అపాయం, ఏ కీడు, ఏ భయంకరమైన పరిస్థితులు నీ మీద పనిచేయకుండా, శత్రువు దాడి పని చేయకుండా, మానసిక ఒత్తిళ్ళు, అనారోగ్య సమస్యలు, మనుషుల దాడులు, మనుషుల మాయోపాయాలు, కపటోపాయాలు, కుయుక్తులు, మత్సరం అండి. భయంకరమైన మత్సరం ఈ దినాల్లో ఏలుబడి చేస్తుంది. అవన్నీ నీ మీద పని చేయకుండా దేవుడు ఇంకా చెప్తూ పోతే చాలా ఉన్నాయి. కానీ దేవుడు ఈ రోజు మనకిస్తుంది, నువ్వు క్షేమముగా వెళ్ళు, నువ్వు క్షేమంగా ఉంటావు. ఆర్థిక పరంగా, కుల కుటుంబ పరంగా, వ్యక్తిగతంగా, మానసికంగా అన్ని విధాల నీకు క్షేమం కలుగు చేస్తానని దేవుడు ఈ రోజు వాగ్దానం చేస్తుండగా ఇటు వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామములో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకున్నాం. ప్రార్థన. పరిశుద్ధ మహాగణుడ, ఘనమైన తండ్రి, నీవు ఇచ్చిన చక్కని వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలే. క్షేమము కలుగును గాక. అయ్యా క్షేమం ఇస్తానన్నావు, మా క్షేమం ఇస్తానన్నావు. ఒక ఇంటికి ప్రాకారం ఉంటే ఆ ఇల్లు ఎలాగైతే క్షేమంగా శత్రువు దాడి నుంచి, జంతువులు, ఆయా రకాలైనటువంటి ఆయా అపాయకరమైనటువంటి ప్రతి కార్యం నుంచి ఎలాగైతే కాపాడబడుతుందో ఆ విధంగా నీవు మా క్షేమం కలుగు చేస్తానని ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలయ్యా. ప్రజలను దీవించండి, ఆశీర్వదించండి. భారతదేశాన్ని మీరు దీవిస్తున్నందుకు వందనాలయ్యా. అధికారులకు మంచి జ్ఞానం, వివేచన, ఆత్మను, ఆరోగ్యాలను దయచేయండి తండ్రి. భారతదేశంలో ప్రతి డిపార్ట్మెంట్ ను మీరు ఆశీర్వదించండి అయ్యా. ప్రతి డిపార్ట్మెంట్ లో క్షేమం ఉండును గాక. ఎక్కడా కూడా ఏ అపాయము, ఏ కీడు వాటిల్లకుండా, ప్రకృతి వైపరీత్యాలు ఎక్కడ పని చేయకుండా ప్రతి డిపార్ట్మెంట్ లో క్షేమము దయచేయండి. రైతులకు మంచి పెట్టుబడులు దయచేయండి. వారి పంట చుట్టూ క్షేమం ఉండును గాక, వారి గృహము చుట్టూ క్షేమం ఉండును గాక. వారి ఆరుగాలం కష్టపడింది వారు అనుభవించుదురు గాక. వారి చేతుల కష్టార్జితం వారు అనుభవించుదురు గాక. చిన్న బిడ్డలకు మంచి ఆరోగ్యాలు ఉండును గాక. ఈ జలుబులు, జ్వరాల నుంచి విడుదల దయచే ఈ భయంకరమైన ఈ చల్లని వాతావరణం, ఎంతో భయంకరమైనటువంటి నిమ్మెలజీస్ నాయన మీరు కంట్రోల్ చేయండి. ఈ చల్లని అయా మీ హస్తము చేత ప్రతి ఒక్కరికి మంచి ఆరోగ్యాలు దయచేయమని, మరణ పడకల్లో ఉన్న వారికి విడుదల దయచేయండి. అప్పుల భారాల్లో, కుటుంబ సమస్యల్లో ఉన్న వారికి విడుదల దయచేయండి. వ్యక్తిగత మానసిక ప్రశాంతతను దయచేయమని, ఈ రోజంతా మాకు తోడుగా ఉండమని, ఈ రోజు బర్త్డే, వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో మా కుటుంబాన్ని కూడా జ్ఞాపకంలో ఉంచుకోనమని అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. దేవుని యొక్క మహాకృప మనకి తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise Lord.